ఒకప్పుడు గోదావరి తీరంలోని ఒక చిన్న గ్రామంలో ప్రజలు ఆనందంగా జీవించేవారు. ఆ గ్రామం చుట్టూ పెద్ద అడవి ఉండేది. రాత్రివేళ ఆ అడవిలోంచి వింత శబ్దాలు వినిపించేవి. ప్రజలకు రాత్రి అవుతే ఊరి పొలిమేరలు దాటి వెళ్లలేని పరిస్థితి వచ్చింది. ఒక రోజు గ్రామం బజారులో ఒక కొత్త కూరగాయలమ్మె కనిపించింది. ఆమె కూరగాయలు చాలా తాజాగా, తక్కువ ధరలకు అమ్మేది. గ్రామస్తులు సంతోషంగా కొని ఇంటికి తీసుకెళ్లారు. కాని ఆ కూరగాయలు ఇంటికి వెళ్లిన తర్వాత రాళ్లుగా, ఎండిపోయిన ఆకుల్లా మారిపోయాయి. గ్రామంలో పెద్దవాళ్లు అనుమానం పెంచుకున్నారు, ఈమె సాధారణ మనిషి కాదు, ఏదో మాయా దయ్యం అయి ఉంటుంది అని తీవ్రంగా ఆలోచించారు. ఒక యువకుడు ధైర్యం చేసి రాత్రివేళ బజారుకి వెళ్లి చూడాలని నిర్ణయించాడు. అర్ధరాత్రి వచ్చేసరికి ఆ కూరగాయలమ్మ తన నిజరూపంలోకి మారింది, అత్యంత భయంకరంగా మాయమవుతూ మళ్లీ కనిపించింది. అది చూసిన యువకుడు వెంటనే పూజారిని సంప్రదించి, అలాగే తాను అనుభవించిన అతి భయానక అనుభవాన్ని వివరంగా చెప్పి తనతో పాటు తీసుకెళ్లాడు. పూజారి శ్లోకాలు చదివి, గంగాజలంతో ఆ ప్రదేశాన్ని శుద్ధి చేశాడు. ఇంకా ఆ రోజునుంచి ఆ కూరగాయలమ్మే ఎప్పుడూ కనిపించలేదు. అడవిలోనుండి ఎప్పుడూ కూడా భయంకర శబ్దాలు రాలేదు. వాళ్ళు ఎప్పుడూ తెలిసిన వారి దగ్గరే కూరగాయలు కొనుకుంటున్నారు.